నమస్కారం welcome to BNN news.
కి జై. మాది ప్రగతి నగర్ కాలనీ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎస్టాబ్లిష్ అయింది. మా కాలనీ ప్రత్యేకత ఏంటంటే వన్ కాలనీ వన్ గణేష్ అనే స్లోగన్తోని మా కాలనీ మొత్తం మీద అసోసియేషన్ అందరం కలిసేసి అందరు కుటుంబ సభ్యుల్లాగా ఈ నవరాత్రులు ఇక్కడే మేము జరుపుకుంటాము, అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. మా కాలనీలో ప్రత్యేకంగా ఒక లక్ష్మీ గణపతి మండపాన్ని కూడా నిర్మించుకొని దాంట్లోనే ప్రతి సంవత్సరం ఉత్సవాలు జరుపుకుంటున్నాము. యుడా లేఅవుట్ కాలనీది
ప్రగతి నగర్ అసోసియేషన్
ప్ర- ప్రగతి నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేము ప్రతి సంవత్సరము గణపతి నవ- నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటాం.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇది?
ఇరవై నాలుగు సంవత్సరాల పైన అయిపోయింది ఇరవై నాలుగు సంవత్సరాలు కమిటీ మారుతుంటుంది రకరకాలుగా వచ్చారు కమిటీ వాళ్ళు అక్కడ వచ్చినారు మారుతున్నారు.
ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మీరే ఉన్నారు మొత్తం కమిటీ అంటే చేంజెస్ మారుతూ ఆ,
ఇప్పుడు మా కమిటీ అధ్యక్షులు కొత్త కమిటీ వచ్చారు.
ఇప్పుడు నవరాత్రుల్లో మీరు కార్యక్రమాలు ఏమేమి ఉంటాయన్నా మీరు నిర్వహించేది?
ప్రతిరోజు ఉదయము సాయంత్రము పూజ ఉంటుంది పూజలు కూడా ఒక్కొక్క రోజు ఒక పూజ ఉంటుంది.
ఉమ్.
ఒకరోజు బిల్వార్చన, ఒకరోజు మోదకార్చన, ఒకరోజు పుష్పార్చన, ఒకరోజు ఇక రకరకాల పూజలు ఉంటాయి.
ఉమ్.
ఒక కుంకుమార్చన, తర్వాత అభిషేకం, గణపతి హోమం ఉంటుంది.
కుంకుమార్చన ఉంటుంది
ప్రతి సంవత్సరం కూడా మేము ఈ గవన గణపతి నవరాత్రి ఉత్సవాల్లో కూడా కాలనీ సభ్యులందరికీ కూడా మేము అన్నప్రసాదం కూడా వితరణ చేస్తుంటాము.
ప్రతిరోజు అన్నదానం ఇక్కడ
సంవత్సరం ఒకసారి చిన్న పిల్లలకు కూడా ఎంకరేజ్మెంట్ కొరకు సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా క్రీడలు ఇవన్నీ కూడా నిర్వహిస్తాం.
స్పోర్ట్స్ కార్యక్రమాలు
లడ్డు వేలంపాట అన్న
అంటే ఎన్ని రోజులు వినాయకుడిని
లడ్డు వేలం పట లాస్ట్ ఇయర్ వన్ ల్యాక్ వరకు పోయింది
వన్ ల్యాక్
ఉమ్.
ఎవ్రీ సంవత్సరం పెరుగుతుంది. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ పోవాలని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
ఆశిస్
నిమజ్జనం ఎప్పుడన్నా?
పదహారు తారీఖు నాడు చేస్తాము పదహారు నాడు.
పదహారో తారీఖు లాస్ట్.
చెప్పినట్టుగా గత ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి గణపతి పూజలు గ- వినాయక చవితి సందర్భాన అనేక కార్యక్రమాలు చేస్తూ ఈ కాలనీకి ఎంతో అభివృద్ధి పాత కమిటీ వాళ్ళు చేసినారు.
ఉమ్.
దాన్ని ఈ సంవత్సరం మేము కొత్తగా కమిటీ అధ్యక్షులుగా నేను ఎన్నుకోబడ్డాము. అలాగే మా వైస్ ప్రెసిడెంట్ గారు బుచ్చిరెడ్డి గారు, తర్వాత జనరల్ సెక్రటరీ జగదీశ్వర్ రెడ్డి గారు, తర్వాత ట్రెజరర్ మురళి గారు, జాయింట్ సెక్రటరీ ప్రవీణ్ గౌడ్, సో ఇట్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ శివ, అందరూ కలిసికట్టుగా వాళ్ళు వీళ్ళని ఏం లేదు, బాడీ చేంజ్ అయింది. సో వాళ్ళు చేసిన ప్రోగ్రామ్స్ని అన్నీ మేము ఫాలోఅప్ చేస్తూ కంటిన్యూ చేస్తూ ముందుకు వెళ్దామని కోరు-
ఇంకా అంతకంటే మెరుగ్గా ఇంకా పైకి తీసుకెళ్ళాలని ఉమ్.
ఆ, అందరి సహకారంతో ముందుగా మెరుగ్గా కార్యక్రమాలన్నీ అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని
అంగరంగ వైభవంగా చేయాలని జరుపుకుంటున్నాం
ఎంతమందికి ఈరోజు అన్నదానం నిర్వహిస్తారు?
ఈరోజు అన్న- యాక్చువల్గా అన్న
సుమారు వెయ్యి మందికి
వెయ్యి మంది వెయ్యి మంది
అన్న ఈరోజు అన్న ప్రసాద వితరణ మా కాలనీ రెసిడెంటే ఆ, అందరికి అందరికీ అతను అన్నదానం చేస్తున్నారు ఒక వెయ్యి మంది దాకా.
ఉమ్. భక్తులు ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ అన్నప్రసాదం ఉమ్.
అందరికి అందరికి ఇప్పుడు ఇక్కడ కాలనీ వాళ్ళు కాకుండా వేరే కాలనీ వాళ్ళు కానీ లేకుంటే టెనెంట్స్ కానీ అందరు ఎవరు వచ్చినా వాళ్ళకి అన్నదానం చేయాలి.
ఉమ్. ఎవరైనా వచ్చి దర్శనం చేసుకోవచ్చు భోజనం చేసి వెళ్ళొచ్చు
అన్నదాత కూడా స్పెషల్గా శ్రీనివాస్ రెడ్డి గారు అని
ఆ, సాధన శ్రీనివాస్ రెడ్డి గారు ఈ రోజు అన్నదాత ఈ కార్యక్రమం
ఓకే.
ఉన్నారా ఆయన ఇక్కడ
ఉన్నారు ఉన్నారు పూజలో ఉన్నారు.
పూజలు ఒకరి పెట్టేసేసి మేము అంతా మా- మా గ్రూప్లో పెట్టేస్తాం అన్నట్టు డైరెక్ట్లీ ఇవి బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి అన్నట్టు ఇది లేటెస్ట్ అందరూ అసోసియేషన్ అకౌంట్ ఇక దీంట్లో ఏం ఉండదు డైరెక్ట్ ఇంటికి వెళ్ళడము అకౌంట్లోకి వెళ్ళిపోతాయి అందరికి
ఉమ్. ఉమ్. మీ అసోసియేషన్ అకౌంట్ అది అసోసియేషన్ అకౌంట్. ఆ, డైరెక్ట్ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది.
ట్రాన్స్పరెంట్ కోసం.
ట్రాన్స్పరెంట్ ఉంటుంది ప్లస్ డిజిటల్ టెక్నాలజీ అది కొత్తగా థ్యాంక్ యూ.
అవును. అవును.
కాలనీ వాసులు ఈ మండప రోడ్డు మీద పెట్టే వాళ్ళ మీద వరకు కాలనీ వాసుల సహకారంతో లక్ష్మీ గణపతి మండపము నిర్మ వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్మించుకోవడం జరిగింది. ఇక్కడనే ఎక్- ఎక్కువ మేము ఏ ఫంక్షన్ చేసినా అంటే ఫంక్షన్ అంటే దేవుళ్ళకి సంబంధించిన శ్రీరామనవమి కానీ అమ్మవారిని కానీ గణపతి ఉత్సవాలు కానీ ఏ ఉత్సవం జరిపినా కానీ ఈ గణపతి మండపంలో లక్ష్మీ శ్రీ లక్ష్మీ గణపతి మండపంలో చేస్తున్నాము. మా కాలనీ వాసులు ప్రతి సంవత్సరం కూడా వినాయకుడిని ఒకరు కంపల్సరీగా డొనేట్ చేస్తుంటారు. ఈసారి ఆ, అంజిరెడ్డి గారు అంటే ఆ, గారు డొనేట్ చేశారు. ఈసారి మ- మళ్ళీ అన్నప్రసాదం కూడా సాధన శ్రీనివాసరెడ్డి స్కూల్స్ ఉన్నాయి వాళ్ళకి వాళ్ళు ఈ- దీన్ని చేశారు. ఎప్పటికీ అందరం కలిసికట్టుగా దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మేము ఈ నిర్విఘ్నంగా నిర్వహించుకుంటున్నాము. ఓకే.